గోవింద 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 అంటూ ఒక నిరుపేద భక్తుడు పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళాలి, స్వామిని చూడాలి, తన ఇంటికి తీసుకురావాలని కోరిక. ఎవరికండి ఆ కోరిక?
ఒక నిరుపేద
ఒక నిరుపేద భక్తుడికి. అయితే స్వామి దగ్గరికి వెళ్ళాలని కోరిక అయితే ఉన్నది, కానీ స్వామి దగ్గరికి వెళ్ళటానికి భక్తుడి దగ్గర ఒక్క పైసా కూడా లేదంట. ఆ భక్తుడు బాధపడుతూ అంటున్నాడంట, స్వామి నీ దగ్గరకు రావాలని నాకైతే సంకల్పం ఉన్నది, మనసున్నది, కానీ నీ దగ్గరకు రావడానికి నా దగ్గర ఒక్క పైసా కూడా లేదయ్యా, ఎలా రాను నీ కొండకు అంటూ స్వామి దగ్గర బాధపడుతూ భక్తుడు అంటున్నాడంట. ఏ విధముగా అంటే, చేతిలో నా పైసా లేదు, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు,
చేతిలోన పైసా లేదు, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
గతిలేని గరీబినయ్యా, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు,
గతిలేని గరీబునయ్యా, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
శ్వాస తప్ప మనసు తప్ప మరేమి లేదు,
శ్వాస తప్ప మనసు తప్ప మరేమి లేదు.
నీ కొండకు చేరేందుకు అక్కర రాదు స్వామి, అక్కర రాదు,
నీ కొండకు చేరేందుకు అక్కర రాదు స్వామి, అక్కర రాదు.
నా చేతిలో నా పైసా
చేతిలోన పైసా లేదు, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు. గతిలేని గరీబునయ్యా, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
పిల్ల పాప ఇల్లు నన్ను కదలనివ్వకున్నారు,
ఇలా పాప ఇల్లు నన్ను కదలనివ్వకున్నారు.
ఆ కాలు బయట పెడదామంటే చేయలాగుతున్నారు,
కాలు బయట పెడదామంటే చెయ్యి లాగుతున్నారు.
పిల్ల పాప ఇల్లు నన్ను కదలనివ్వకున్నారు,
పిల్ల పాప ఇల్లు నన్ను కదలనివ్వకున్నారు.
ఆ కాలు బయట పెడదామంటే చేయలాగుతున్నారు,
కాలు బయట పెడదామంటే చెయ్యి లాగుతున్నారు.
కంటి చూపు నీ వైపే పరుగు పరుగులెడుతుంటే,
కంటి చూపు నీ వైపే పరుగు పరుగులెడుతుంటే,
మా ఇంటిలోన తీగమ్మ నవ్వి విరగబడుతుంటే,
ఇంటిలోన జీవితమంతా కలిసి మీద పడుతుంది.
సంసార బంధాలు చుట్టి ముట్టి ఉన్నవి,
సంసార బంధాలు చుట్టుముట్టి ఉన్నాయి.
ఆ చక్కంగా నిన్ను చేరే దారి కొలియకున్నవి.
మాటలు చక్కంగా నిన్ను చేరే దారి తెలియకున్నాయి.
నా చేతిలో నా పైసా లేదు, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
చేతిలోన పైసా లేదు, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
నేను గతిలేని గరీబినయ్యా, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు
గతిలేని గరీబునయ్యా, ఎలా రాను నీ కొండకు, ఎలా రాను నీ కొండకు.
అని ఈ విధముగా బాధపడుతూ ఉన్నాడంటండి. ఎప్పుడైతే ఈ విధముగా బాధపడుతూ ఉన్నాడో, ఈ మధ్య చాలామంది కూడా దూరముగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల వెళ్ళలేకపోయినా దగ్గరలో ఉన్నటువంటి ద్వారకా తిరుమల చాలామంది పాదయాత్ర చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. ఈ పాదయాత్ర చేసుకున్నటువంటి వెళుతున్నటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఈ భక్తుడి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడంట, ఏమిటి నాయనా నువ్వు బాధపడుతున్నావు, నీకొచ్చిన కష్టం ఏమిటి, నీ కోరిక ఏమిటి చెప్పితే తప్పనిసరిగా నీ కోరిక తీరుస్తాం, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటే ఆ భక్తుడు అంటున్నాడంట, నేను కూడా స్వామి దగ్గరికి రావాలి, తిరుపతి రావాలని కోరిక ఉన్నది, కానీ నా దగ్గర ఒక్క పైసా కూడా లేదయ్యా, ఎలా రానా, ఆ స్వామిని ఎలా చూడనా అని బాధపడుతూ ఉన్నానని భక్తుడు చెప్తున్నాడంట. అయితే అప్పుడు భక్తులు అంటున్నారంట, మనసంటూ ఉంటే మార్గాలు అనేక రకంగా ఉన్నాయని పెద్దలు చెప్తూ ఉన్నారు కదా, భగవంతుడిని చూడాలంటే డబ్బులే ఉండాలి ఏమిటయ్యా, అక్కరలా. భగవంతుడు ఇచ్చినటువంటి కాలు చేతులు ఆయురారోగ్యాలు మనకు ఉన్నాయి, నీకు ఉన్నాయి, కనుక చక్కగా మేము పాదయాత్ర చేసుకుంటూ వెళుతున్నాము, మాతో పాటు నువ్వు వస్తానంటే చక్కగా నీ చెయ్యి పట్టుకొని మేము తీసుకెళ్తాం అని చక్కగా చెయ్యి పట్టుకొని ఆ తిరుపతి తీసుకెళ్తున్నారంట నడుచుకొని. ఏ విధముగా అంటే, పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా,
పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా,
పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా.
పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా.
గోవింద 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 అని కోవగా ఆ స్వామి దిగిరాడా మనకి తోడుగా.
గోవింద గోవింద అని వేడగా ఆ స్వామి దిగిరాడా మనకి తోడుగా.
పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా.
గోవింద పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా.
చిన్న తిరుపతి కొండ మొదలు శిరసు వంచి మృక్కుదామా.
చిన్న తిరుపతి కొండ మొదలు శిరసు వంచి మొక్కుదామా.
చిన్న తిరుపతి కొండ మొదలు శిరసు వంచి మృక్కుదామా.
గోవింద చిన్న తిరుపతి కొండ మొదలు శిరసు వంచి మొక్కుదామా.
మన తల్లి ఆండాలకు దండమెట్టుకుందామా.
మన తల్లి ఆండాలకు దండ పెట్టుకుందామా.
అన్నమయ్య పాటలన్నీ చెవులార విందామా.
అన్నమయ్య పాటలన్నీ చెవులార విందామా.
ఆ కొండ మీద ఈశుని ప్రార్థించి వద్దామా.
కొండ మీద ఈశ్వరుని ప్రార్థించి వద్దామా.
పోదామా పోదామా ద్వారకా తిరుమలకు పోదామా.
గోవింద పోదామా పోదామా ద్వారకా తిరుమలకి పోదామా.
ఈ విధముగా స్వామివారి యొక్క సన్నిధికి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాడంటండి. వెళ్ళాడు కానీ ఆ ద్వారకా తిరుమల అయితే చేరుకున్నాడు. కానీ ఆ కొండలు ఎక్కలేక ఓపిక అయిపోయిందంట. ఆ కొండ కింద ఉండి మోకరిస్తూ స్వామితో అంటున్నాడంట, స్వామి నేను నడవలేక నడవలేక ఎంతో దూరం కంటే నడిచి నీ సన్నిధికి వచ్చానయ్యా. కానీ ఈ 7 కొండలు ఉన్నాయి చూసావా, ఇది ఎక్కడానికి ఇంకా నాకు ఓపిక అయిపోయింది. ఎంత దూరాన ఉన్నావయ్యా, నా కనులకు ఒక్కసారి కనిపించవయ్యా అంటూ స్వామి దగ్గర కింద మోకరిస్తూ పైకి చూస్తూ రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నాడంట, ఎక్కడ ఉన్నావయ్యా స్వామి అంటూ, ఎంత దూరమో ఇంకెంత దూరమో, ఏడు కొండల దేవాలయం ఎంత దూరమో,
ఎంత దూరమో ఇంకెంత దూరమో, ఏడు కొండల దేవాలయం దూరము.
ఎంత దూరమో. శ్రీ వెంకటరమణ మది నమ్మితి నిన్నేరా,
శ్రీ వెంకటరమణ మది నమ్మితి నిన్నేరా,
మా వెంకటరమణ మది నమ్మితి నిన్నేరా,
మా వెంకటరమణ మది నమ్మితి నిన్నేరా,
కరుణ చూపరావేరా, మమ్ము బ్రోవరావేరా స్వామి.
కరుణ చూపరావేరా మమ్ము బ్రోవరావేరా,
చల్లనైన వాడా మది నమ్మితి నిన్నేరా.
చల్లనైన వాడా మది నమ్మితి నిన్నేరా.
ఎంత దూరమో ఇంకెంత దూరమో, ఏడు కొండల దేవాలయం ఎంత దూరమో,
ఎంత దూరమో ఇంకెంత దూరమో, ఏడు కొండల దేవాలయం ఎంత దూరమో.
ఎంత దూరమో. ఏడు కొండల వాడ ఓ వెంకటరమణ గోవింద హరి గోవింద,
ఏడు కొండల వాడ ఓ వెంకటరమణ గోవింద హరి గోవింద,
ఆపద మొక్కుల వాడ ఓ వెంకట రమణ గోవింద హరి గోవింద,
ఆపద మొక్కుల వాడ ఓ వెంకటరమణ గోవింద హరి గోవింద,
వడ్డీ కాసుల వాడ ఓ వెంకట రమణ గోవింద హరి గోవింద,
వడ్డీ కాసుల వాడ ఓ వెంకటరమణ గోవింద హరి గోవింద,
హరి గోవింద హరి గోవింద.
గోవింద హరి గోవింద.
బతుకు బతుకు బ్రతుకులలో చితిమంటల జోలలలో,
బతుకు బతుకు బ్రతుకులలో చితిమంటల జోలలలో
చిక్కుకున్న మమ్ము రక్షింపరావ దేవా.
చిక్కుకున్న మమ్ము రక్షింపరావ దేవా.
ఎంత దూరమో ఇంకెంత దూరము, ఏడు కొండల దేవాలయం ఎంత దూరమో,
ఎంత దూరము ఇంకెంత దూరము, ఏడు కొండల దేవాలయం ఎంత దూరము.
ఎంత దూరమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.